స్వదేశంలో గతేడాది జరిగిన వన్డే వరల్డ్ కప్లో భారత స్టార్ బౌలర్ mohammed shami తనదైన ఆటతో ఆకట్టుకున్నాడు. అయితే ఇదే టోర్నీలో గాయపడిన షమీ ఆ తర్వాత చికిత్స తీసుకుని ప్రస్తుతం కోలుకుంటున్నాడు. ఇదిలా ఉండగా ప్రస్తుతం అతని గురించి ఓ వార్త నెట్టింట బాగా వైరల్ అవుతోంది. షమీ రాజకీయాల్లోకి రాబోతున్నాడనేదే ఆ వార్త సారాంశం. ఇప్పటికే బీజేపీ ప్రయత్నాలు మొదలుపెట్టిందని తెలుస్తోంది. బీజేపీ నేతలు షమీతో ఒకసారి చర్చలు కూడా జరిపారని, వారి ప్రతిపాదనకు ఆయన సానుకూలంగానే స్పందించినట్టు సమాచారం. అన్నీ కుదిరితే రానున్న లోక్సభ ఎన్నికల్లో బెంగాల్లోని బసీర్హట్ నియోజకవర్గం నుంచి షమీని బరిలోకి దింపాలనే ఆలోచనలో బీజేపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ ఫాస్ట్ బౌలర్ ఇంకా తన నిర్ణయాన్ని చెప్పాల్సి ఉందట. ఇక బెంగాల్ క్రికెటర్లు రాజకీయాల్లోకి రావడం ఇదేమీ కొత్తేమీ కాదు. mohammed shami కంటే ముందే ఇద్దరు భారత ఆటగాళ్లు ఆ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నారు. వారే మనోజ్ తివారీ, అశోక్ దిండా. మనోజ్ తివారీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తరపున గత ఎన్నికల్లో గెలిచి ప్రస్తుతం యువజన క్రీడా శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. అలాగే అశోక్ దిండా కూడా బీజేపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు.